జననేత విడుదల సందర్భంగా అన్నదానం. జననేత కాకాని విడుదల సందర్భంగా మండల కేంద్రమైన మనుబోలు కోదండరాంపురం పీడూరు రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా గుడిలో కోసూరు వెంకటేశ్వరరావు గౌడ్, సునీతమ్మ, వారి కుమారుడు జగదీష్ గౌడ్, కోడలు సుజీత సాయిబాబాకు ప్రత్యేక పూజలు చేశారు. భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు దాసరి భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ తమ నాయకుడు కాకాని ఎప్పుడెప్పుడు విడుదలవుతారా అని ఎదురు చూశారని, ఆ సాయిబాబా దయ వల్ల ఆయన బయటకు వచ్చారని తెలిపారు. కోటేశ్వర్ గౌడ్ పూజితమ్మను పిలిచి భారీ కార్యక్రమం చేద్దామని అనుకున్నాం కానీ కుదరలేదని అన్నారు. ఆ సాయిబాబా ఆశీస్సులు పెద్దలు కాకానికి ఉండాలని కోరారు. రాబోయే రోజుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకోవాలని కోరారు. మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి, గ్రామ ముంగర రవీందర్ రెడ్డి, కుడుమల వెంకటరమణ గౌడ్, ఉభయ దంపతులు కోసూరు కోటేశ్వర్ గౌడ్, సునీతమ్మ, వారి కుమారుడు జగదీష్ గౌడ్, కోడలు సునీత, వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
అందరి ప్రియతమ నాయకుడు, అలుపెరుగని పోరాట యోధుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దేవుడిచ్చిన వరం, మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్నటి దినాన జైల్లో నుంచి రిలీజ్ అయిన సందర్భంగా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కోసూరు కోటేశ్వరరావు గౌడ్ గారు సాయిబాబా గుడిలో అన్నదాన కార్యక్రమాన్ని ఆ దేవుడికి మొక్కుబడి ఉన్నందువలన ఆ కార్యక్రమాన్ని ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఎల్లప్పుడూ జనములో ఉండేటువంటి గోవర్ధన్ రెడ్డి ఎన్నో రోజుల నుంచి చాలా సందర్భాల్లో మేము అనుకునేది, పాపం కోటేశ్వరరావు చెప్తా వచ్చేవాడు, ఇవాళ పూజితమ్మను కూడా తీసుకొచ్చి ఇక్కడికి ఆమె ద్వారా చేయించాలనుకున్నాం. అయితే అందరూ ఆయనకి కొన్ని నిబంధనలు ఉన్నందువలన, ఆయన విజయవాడలోనే స్టే చేసినందువలన, ఇవాళ పూజితమ్మ కూడా తన తండ్రి కూడా ఉన్నందువలన ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి నుండి రవీంద్ర గ్రామ కన్వీనర్ రవీందర్ రెడ్డి కానీ, వెంకటరమణయ్య గౌడ్ కానీ, నోకోటి కానీ, సీను కానీ, వెంకయ్య కానీ, అదేవిధంగా కమలాకర్ రెడ్డి కానీ అందరి సమక్షంలో బలోపేతం చేసుకుంటున్నాం. ఎప్పటికీ చెరగని ముద్రగా సాయిబాబా ఆశీస్సులు నిండుగా పెద్దలు శ్రీ కాకాని గోవర్ధన్ గారికి ఉండాలని కోరుకుంటూ.
ఎల్లవేళలా భవిష్యత్తులో ఇంకా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ దైవభక్తి కార్యక్రమాల్లో కానీ పాల్పంచుకునేదానికి మేమందరం కూడా ఆయన ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడెప్పుడు ఇది ఉంటుందని అనుకున్నాం. ఆ భగవంతుడు ఫలించాడు. మా మొక్కుబడుల్లో ఈ సాయిబాబా మొక్కుబడి కూడా ఒకటి కాబట్టి సగర్వంగా ఈరోజు భగవంతుడి ముందు మేము చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. మొట్టమొదటిసారిగా ఆయన జైల్లో ఉన్నప్పుడు పూజితమ్మ గారు ఇక్కడికి రావటం, కోటేశ్వరరావు గారిని మేమందరం కూడా రోజు ఉంటాం. ఆ దేవుడికి ఒక మొక్కుబడిగా కూడా ఉన్నది. ఆ మొక్కుబడి తీర్చుకునే కార్యక్రమంలో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా మేము జరుపుతున్నాం.